నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదను. అపవాది కూడా యేసుక్రీస్తుని ఉట్టికినే నన్ను ఆరాధించు, నువ్వు దేవుడు అను, లేకపోతే నువ్వు నన్ను పొగుడు చాలు అని అనలేదు. ఏమన్నాడు? నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేయాలండి. సో కాబట్టి అపవాది కూడా పోస్చర్, అపవాదికి కూడా పోస్చర్ కావాలి, మన పోస్చర్. సో నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తావా, అపవాదిని ఆరాధిస్తావా? ఆరాధన అనేది నీ ఇదిలో ఏ విధమైనటువంటి భంగిమ ఉన్నది, ఏ విధమైనటువంటి భావముతో, యాటిట్యూడ్తో నువ్వు ఆరాధన చేస్తున్నావు అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎట్లా ఆరాధన చేస్తున్నావు ఏంటి? ఇక్కడ మన భంగిమ సరి అయినది కానప్పుడు మనం హోలిస్టిక్గా ఆరాధన చేయలేం. ఆత్మతో ఆరాధన చేస్తున్నావు, మైండ్తో ఆరాధన చేస్తున్నావు, నీ శరీరం మరి చాలాసార్లు మైండ్ని వాడం మనం, శరీరాన్ని తప్పుడు విధానాల్లో వాడుతూ ఉంటాం. వినయంగా ఉండాల్సిన చోట గర్వంగాను, అంటే మనము ఆరాధన పైన మనసులను కేంద్రీకరించడం లేదు. యేసు స్వామిపై మన మనసులను కేంద్రీకరించినప్పుడు సరి అయినటువంటి యాటిట్యూడ్లో నుంచి సరి అయినటువంటి భంగిమ, పోస్చర్ అనేది రాదు. ఎప్పుడు ఆరాధన గురించి రాసినా చెప్తున్నా కదండి, భంగిమ గురించి బైబిల్ చెప్తుంది. సో అంటే పాత చిత్రాలు ఉంటాయండి. యేసుక్రీస్తు వారు శిశువుగా ఆరాధన చేసేటప్పుడు మరియమ్మ గారు, యోసేపు గారు అక్కడ ఉంటారు. కొన్ని బొమ్మల్లో దూతలు ఉంటారు అక్కడ. అక్కడ ఏదంటే గొల్లలు వస్తారు, జ్ఞానులు వస్తారు, వాళ్ళు కానుకలు ఇస్తారు, గొల్లలు చూస్తూ ఉంటారు. మీరు ఏ బొమ్మ చూడండి అవన్నీ ఎట్లా ఉంటాయి? యేసు స్వామి మధ్యలో ఉంటాడు, వాళ్ళందరూ చూపులు, వాళ్ళ నుంచి కొంతమంది ఉంటారు, కొంతమంది ఒక్క కాలు మీద మోకరించి ఉంటారు, కొంతమంది రెండు కాళ్ళ మీద మోకరించి ఉంటారు, కొంతమంది ఏంటి వాళ్ళు ఏ భంగిమలో ఉన్నా వాళ్ళ వాళ్ళ యొక్క ముఖాలు ఎటు సైడ్ ఉన్నాయి? యేసుక్రీస్తు మీద కేంద్రీకరించబడి ఉన్నాయి. ఎవరు కూడా సైడ్కి చూడరు.